ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తఎలక్షన్ తేదీలు విడుదల, రాష్ట్రమంతా అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల మీరు ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ ఏ క్షణమైనా రావచ్చని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. రాష్ట్రంలో జిల్లాలలో కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉందని ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. అన్ని జిల్లాల్లో ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు, సిబ్బందికి శిక్షణ పూర్తి చేయాలని కలెక్టర్లు సూచించారు. ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని ముఖేష్ కుమార్ మీనా అయితే ఆదేశించారు. ఇది ఆంధ్రప్రదేశ్లో అత్యంత త్వరలోనే అయితే రాబోతుందండి. ఇక తెలంగాణలో అయితే ఏప్రిల్లో మొత్తానికైతే ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. ఫిబ్రవరి ఎండింగ్లో ఎలక్షన్ కోడ్ కూడా నిర్వహించబోతున్నారంటూ గతంలో కీలక నేత బీజేపీ కీలక నేత మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి కూడా మీడియా ముఖంగా తెలిపారు.